స్థానిక ఏలూరు శాంతినగర్ మెయిన్ క్యాంపస్ ఒలింపియాడ్ వారిచే గుంటూరు ఆక్స్ఫోర్డ్ స్కూల్స్ ఇరవై ఐదు సంవత్సరాల సంబరాలు ఏలూరు ఇండోర్ స్టేడియం నందు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు, గౌరవ అతిథిగా ఎంఎస్ జనరల్ సర్జియన్ విజయ్ మోహన్ రావు మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పాల్గొని పాఠశాలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈనాటి ఆక్స్ఫోర్డ్ స్కూల్స్ ఇరవై ఐదు వసంతాల సంబరాలు సాంస్కృతిక, విద్య, నృత్య సాంప్రదాయాల మేళవింపుకు తార్కాణమన్నారు. అలాగే డాక్టర్ ఏవిఆర్ మోహన్ మాట్లాడుతూ పాఠశాలల విద్యా ప్రమాణాలు, ఆంగ్ల విద్యా విషయ స్పష్టత ఇతర ఆంగ్ల పాఠశాలలకు ఆదర్శమని కొనియాడుతూ వారి బాల్య స్మృతిని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆక్స్ఫోర్డ్ పాఠశాల చైర్మన్ ఫ్రాన్సిస్ రెడ్డి మరియు డైరెక్టర్స్ విజయ్ జోసెఫ్ పాల్గొని విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించే సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు తిలకించి చదువుతో పాటు సాంప్రదాయ, సాంస్కృతిక ఆంగ్ల బోధన ఆక్స్ఫోర్డ్ అందించే అమూల్యమైన ఆవిష్కరణ అన్నారు. Oxford schools R I Shrimati T Umarani పాతిక వసంతాల పర్వదినంగా తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ విద్యతో పాటు ఆటలు, పాటలు, ఆంగ్ల విద్యా ప్రమాణాలు విద్యార్థుల్లో పెంపొందించడమే ఆక్స్ఫోర్డ్ స్కూల్ ఆశయమన్నారు. Oxford schools main campus principal M Sharada మాట్లాడుతూ విద్యా సంవత్సరంలో ఆక్స్ఫోర్డ్ ఆంగ్ల పాఠశాలలో నిర్వహించే విద్యా ప్రమాణాలు, సాంస్కృతిక, వ్యాయామ, విద్యా విషయ విజయ పరంపరను హేలాపురిలో పాఠశాల ప్రాముఖ్య నిర్వహణ విషయాలను తేటతెల్లగా వివరించారు. ఆక్స్ఫోర్డ్ ఇరవై ఐదు వసంతాల కార్యక్రమం అంగరంగ వైభవంగా పాటలు, నృత్యాలు, కళా ప్రదర్శనలు, బహుమతులు ప్రదాన ఉత్సవాలు, క్రీడా స్ఫూర్తి, విద్యావేత్తల సూక్తి, పూర్వ విద్యార్థుల ప్రజ్ఞ, పాఠశాల మేళవింపులలో ఆనంద సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆక్స్ఫోర్డ్ పాఠశాల మెయిన్ క్యాంపస్ ఒలింపియాడ్ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని అశేష జనవాహిని నడుమ సంబరాన్ని అంబరాన్ని అందించారు.
As a best athletic in the Tamil Nadu, Manikanta from fifth B won silver medal. Charan from ninth M one won eighth I one won gold medal in karate state level competition. E. Danshika Sri gold medal in the state line. It's a C H Uday Sai from fifth S R Homasri from fifth S two won third place is gymnastic. twenty-three twenty-four Science X five eighty-four marks.
ఇంత బ్రహ్మాండంగా, ఇంత ఆస్వాదంగా చేస్తున్నందుకు సిబ్బందిని అభినందిస్తూ, చెప్పడానికైతే ఏమీ లేదు కానీ నేను ముప్పై ఏడు సంవత్సరాల కిందట ఒక విద్యార్థికి పాఠం ఎలా చెప్పాలి అనే దాని మీద శిక్షణ పొందాను. ఆ శిక్షణ పొందినప్పుడు నాది స్టేట్ ర్యాంక్ నైన్. తర్వాత ఈ పోలీసు ఉద్యోగంలో ముప్పై ఐదు సంవత్సరాల రెండు నెలల క్రిందట ఈ పోలీసు ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఈ పోలీసు ఉద్యోగంలో చాలా మందితోటి మేము మాట్లాడుతూ ఉంటాం. తల్లిదండ్రులు వస్తుంటారు, పిల్లలు వస్తుంటారు, పెద్దవాళ్ళు వస్తారు, చిన్నవాళ్ళు వస్తారు, నేరస్తులు వస్తారు, మంచివాళ్ళు వస్తారు. వాళ్ళతోటి మాట్లాడినప్పుడు నా అనుభవంలో కొన్ని నేను గ్రహించినవి, అలాగే నేర్చుకున్నవి కొన్ని మీకు ఈరోజు షేర్ చేసుకుంటాను. సాధారణంగా ఒక మానవుడికి నలుగురు దేవుళ్ళని పెట్టారు.
ఈ మానవుడు అనే శబ్దం కూడా మన ఈ నలుగురు దేవుళ్ళ నుంచే వచ్చింది. ఏంటంటే పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మీకు ఈ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆచార్య అంటే గురువుడు, అతిథి అనేవారు అతిథిదేవోభవ దేవుడు. సో మానవుడు అనే శబ్దం అమ్మ అంటే మాతృ, అమ్మలో లాస్ట్ అక్షరం మా, నాన్నలో లాస్ట్ అక్షరం నా, అలాగే గురువులో లాస్ట్ అక్షరం ఊ, దేవుడులో లాస్ట్ అక్షరం డు, మానవుడు. మనకి సృష్టిలో నలుగురు దేవుల్ని ఇచ్చారు. ఒకటి మాతృదేవోభవ, రెండు పితృదేవోభవ, మూడు ఆచార్య దేవోభవ, నాలుగు అతిథి దేవోభవ అంటారు. కానీ అప్పుడు ఉన్నటువంటి కాలంలో అతిథి దేవోభవ అనేవారు దేవుడే. సో వీటిలో అమ్మ అనేది నిజం, నాన్న అనేది నమ్మకం, గురువు అనేది నిజం, దేవుడు అనేది నమ్మకం. ఇక్కడ మనం ఒక పిల్లవాడిని ఒక నేను ఒక నలభై ఐదు సంవత్సరాల కిందట మా బంధువులు ఒక ఆయన అలా గెడ్డం పెంచుడు, డెలివరీ సమయం, అందుకని మూడు నెలల నుంచి.
అలాగే నేను గవర్నమెంట్లో రిటైర్ అయిపోయిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు పన్నెండు సంవత్సరాల పాటు ఆశ్రమ్ మెడికల్ కాలేజీలో సూపరింటెండెంట్గాను ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడిగా కూడా పనిచేయడం జరిగింది. ప్రతి సంవత్సరం రెండు ఫంక్షన్లు ఉంటా ఉంటాయి. ఒకటి ఏంటంటే గ్రాడ్యుయేషన్ డే, ఇంకోటి ఏంటంటే కాన్వకేషన్ డే లేదా కాలేజ్ డే. ఇవన్నీ కూడా ఉంటుంటే ప్రతి సంవత్సరం నూట యాభై మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్, వంద మంది పీజీ స్టూడెంట్స్ బయటకు వస్తూ ఉండేవారు. వాళ్ళతో కలిసి అనిపించుతుంది అదొక అడల్ట్స్ స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా గ్రోన్ అప్, వాళ్ళ ప్రవర్తన వాళ్ళ యొక్క భాష ఎంత బాగుంటుంది. ఈరోజు చిన్నల మధ్య కూర్చోవడం అంటాం కూడా మా చిన్ననాటి సంగతులే గుర్తొస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఆ రోజు ఇలాంటివి మాకేమీ జరగలేదు, కాలేజీ డేలు కానీ అలాంటివి లేవు. నిజంగా చెప్పాలంటే నేను ఇక్కడ చర్చి పక్కన ఉన్న పోలీస్ రిజర్వ్ స్కూల్లోనే చదువుకున్నాను. నేను నా ఫిఫ్త్ క్లాస్ వరకు, తర్వాత కేపీటీ హై స్కూల్లో చదివాను. చెప్పేది మెయిన్గా చెప్పేది ఏంటంటే ఒకటి స్టూడెంట్ అంటే ఎవరు. ఇప్పుడు మనం యాక్చువల్గా నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం ప్రతిదానికి పక్క కంట్రీని మనం చేస్తున్నప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మేక్ ఇన్ ఇండియా అని కానీ మేక్ our India pride అని కానీ చెప్పడం జరుగుతుంది. ముందు మనందరం కూడా చెప్పాల్సింది ఏంటంటే నువ్వెవరు అని అడిగితే నేను భారతీయుడిని అని చెప్పగలగాలి. అంతేగాని ఏదో స్టేట్లో పలానా స్టేట్ అండి లేకపోతే పలానా వారిని అండి, ఇక్కడ కులమతంతో సంబంధం లేదు. అందరూ కూడా ముందు we should love our country, కంట్రీని మనం ప్రేమించాలి, భారతీయుడిగా ఉన్నందుకు గర్వించాలి చేస్తుంది. అట్లాగే మనం ఎన్ని అన్ని రంగాల్లో కూడా ప్రపంచంలో ఏ స్థాయికి ఏ దేశానికి కూడా తీసుకునే స్టేజ్లో ఉన్నాం. దానికి ముందుగా ఉండాలంటే మంచి స్టూడెంట్గా ఉండాలి. మీరందరూ స్టూ కాలేజ్ స్టూ స్కూల్స్లో స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి స్టూడెంట్ అంటే ఎస్ తీసుకుంటే మీరు సిన్సియర్గా ఉండాలి, మీ చదువులో అంతా మీరు సిన్సియర్గా ఉండాలి. టీ అని తీసుకుంటే.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. పెద్దలందరూ కూడా ఎంతో చక్కగా అన్ని విషయాలు కూడా తెలియజేశారు.
గాంధీజీ, నెహ్రూ గారు మనకి చెప్పినట్టే నేటి పిల్లలే రేపటి పౌరులు, రేపటి పౌరులే మన దేశానికి అభివృద్ధి. వాళ్ళు రోజు కూడా స్కూల్కి వస్తూ ఎన్నో కొత్త కొత్త విషయాలన్నీ కూడా ఉపాధ్యాయుల ద్వారా అన్నీ కూడా కొత్త విషయాలు నేర్చుకుంటారు. వాళ్ళు కంపల్సరీ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే విద్యార్థి దశలోనే వాళ్ళు ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. పెద్దయ్యాక ఉద్యోగాలు చేసిన తర్వాత, వ్యాపారాలు చేసిన తర్వాత వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటూ అక్కడ వరకే నేర్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కంపెనీలో ఏం జరుగుతుందా, ఆఫీస్లో ఏం జరుగుతుందా అంతవరకే. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతో బిజీగా షెడ్యూల్ ఉంటుంది. ఉరుకులు పరుగుల మీద ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. పేరెంట్స్ కూడా ఈ రోజుల్లో మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మన వాళ్ళతో స్పెండ్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే ప్రతి పేరెంట్స్ కూడా జాబులకి వెళ్ళిపోతున్నారు. హడావిడిగా వెళ్తూ మళ్ళీ రావడం, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మనం పెద్దగా ఈ రోజుల్లో పట్టించుకోవట్లేదు. ఫ్యామిలీలో నలుగురుంటే నలుగురికి కూడా ఫోన్తో పట్టుకొని ఒక్క నిమిషం కూడా మన కుటుంబంలో ఏం జరుగుతుందనే కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మన ఆడపిల్లలకి చెప్తూ ఉంటాం బయటికి వెళ్తుంటే, జాగ్రత్తగా ఉండమ్మా, మగపిల్లలతో జాగ్రత్తగా ఉండు, ఎవరైనా మాట్లాడితే మాట్లాడొద్దు, ఏదో మంచి చెడ్డ చెప్తూ ఉంటాం. కానీ మన ఇంట్లో ఆడపిల్లను కూడా మనమే కూడా మన తల్లిదండ్రులు ఆడపిల్లల్నే ఎక్కువగా తిడతాం. బయటికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఫ్రెండ్స్తో వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటాము. కానీ మన ఆడపిల్లని ఎంత కేర్ తీసుకుంటున్నామో మగ పిల్లల్ని వెనకేసుకుంటూ వస్తాం. మగ పిల్లోడు బయటికి వెళ్తాడు, వాడు ఎక్కడికైనా వెళ్తాడు, ఏమైనా చేస్తాడు అని మనం మగ పిల్లల్ని వెనకేసి వెనకేసుకొచ్చి ఆడపిల్లల్ని తిడుతూ ఉంటాం. కానీ మనం మగ పిల్లలకు కూడా వాళ్ళకి మంచి చెడ్డ చెప్పాలి. ఎందుకంటే మనలాంటి చెల్లెలే బయటికి వెళ్తూ ఉంటుందమ్మా ఆడపిల్ల. ఆడపిల్లని మనం ఎంతో గౌరవంగా చూసుకోవాలి. మన మన చెల్లిని ఎవరైనా ఏదంటే మనం ఎంతో బాధపడతామో అలాగే వాళ్ళ పిల్లలు కూడా అలాంటి ఆడపిల్లలే కాబట్టి బాధపడతారు అని మనం మగపిల్లలకు కూడా చెప్తూ ఉండాలి. అంతేకాకుండా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మనం సార్ అన్నట్టు వాళ్ళు పిల్లవాడు ఏడుస్తూ ఉంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లవాడు వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తే వాడు ఊరుకుంటున్నాడు. ఎందుకంటే మనకి వాళ్ళు ఊరుకోబెట్టి వాళ్ళని ఆడించే ఖాళీ కానీ తీరిక కానీ మనకు ఉండట్లేదు.
మీరు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ నొక్కితే ఎక్కడెక్కడో వాళ్ళకి ఏం కావాల్సినా కూడా అవి వచ్చేస్తున్నాయి. మంచి కన్నా చెడ్డ ఎక్కువ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫోను అవసరమైతేనే ఇవ్వండి, అనవసరంగా ఎవ్వరు కూడా ఇవ్వద్దని తల్లిదండ్రులకి నేను అంత విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒలింపియాడ్ కరికులంకి వేరే ఒలింపియాడ్ కరికులంకి తేడా ఏంటంటే, ఆక్స్ఫోర్డ్లో ఉన్న స్టూడెంట్కి they have good communication skills, first thing. In addition to that, they are trained so that they can get a rank in I I T and NEET. And of course, good discipline and also lot of personal care. We have designed the program in such a way that first to fifth class వరకు we have a special program. We call it Focus one. Also ninth and tenth, Focus three. So it's a futuristic Olympiad program. So దీని ద్వారా పిల్లలకి ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము పిల్లలకి నేర్పిస్తే they will have good communication skills, logical reasoning, critical thinking, they work in teams and they develop all these skills. So that's why ఈ program we have la- launched in Guntur, and all the students who underwent this program are excellent. I wanted to bring those children here so that you can see. And definitely we are very confident that our children in Eluru also will excel. So today you can trust Oxford's Olympiad program. We give the best training, we prepare the students, and we focus on the all-round development. And I can confidently tell you that Oxford students who are trained in the Olympiad program are sure to get an I I T if they are preparing for engineering stream, or they are sure to get a NEET if they want to go for the medical stream. That much we can assure you. So
సాధించడం అంటే ఏంటి? సక్సెస్ సాధించడానికి మనం ఏమి ఇస్తున్నాం? అఫ్కోర్స్ మనం బట్టలు ఇస్తాం, బుక్స్ ఇస్తాం, బుక్స్ కొనిస్తాం, తర్వాత ఫీజులు కడతాం, ఎంకరేజ్మెంట్ చేస్తాం. అది సరిపోద్దా? ఇంతమంటే సరిపోతుందా? ఇంకా ఏం చేయాలా? నా దృష్టిలో వీటన్నిటితో పాటు ఇంకోటి కూడా చేయాలా. ఆత్మవిశ్వాసాన్ని అందించాలి పిల్లలకి, ఆత్మవిశ్వాసాన్ని కలిగించాలా. ఆత్మవిశ్వాసం ఆయుధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మన పిల్లల్ని ప్రోత్సహించాలి. నేను సాధించగలను అనే ఒక ఆత్మవిశ్వాసం వాడికి మనం ఇవ్వాలా. చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి సక్సెస్ అవుతారు. ఈ రోజున మన పేరెంట్స్ అందరికీ నేను నేను చెప్పేది ఒకటే, పిల్లల్ని ఫస్ట్ ర్యాంక్ వచ్చినా, సెకండ్ ర్యాంక్ వచ్చినా, లాస్ట్ ర్యాంక్ వచ్చినా సరే వాళ్ళు డిస్కరేజ్ చేయకుండా వాళ్ళకి వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి, నువ్వు సక్సెస్ అవుతావు, nothing to worry, move on, ముందుకు వెళ్ళు, ముందుకు కదులు అని చెప్పి ఆత్మవిశ్వాసాన్ని ఆయుధంగా మలిచి పిల్లల్ని ముందుకు నడపాలి. అదే మనం ఈ రోజున తల్లిదండ్రులుగా మనం చేయాల్సింది. Thank you. God bless.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, Fire Station Centre, Eluru.